అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం.
వలసలు వద్దు, వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా, వలసలెందుకు దండగా, వచ్చిందండి వచ్చింది.
చిన్న దీంట్లో నాది కవర్ చేయి, కింద తీస్తాను.
ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, వలసలెందుకు దండగా.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత శోభిని సుహాసిని సుమధురభాసిని వరదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి.
ఏ పనులు మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి మరి యొక్క పిఆర్ఏ మ్యాపింగ్ అనేటువంటిది వేయడం జరిగింది. అంతేకాదు, ఇప్పటి వరకు చేసినటువంటి పనుల్లో దాదాపు ఇందాక ఏపీఓ గారు చెప్పినట్లు ఫారం ఫండ్స్ చేయడం జరిగింది. కాంపోస్ట్ పిట్లు, soak pits, horticulture, magic drains. ఈ మధ్యన కొత్తగా వచ్చింది మ్యాజిక్ డ్రైన్స్ అని. మరి వీధుల్లో, మరి చుట్టుపక్కల, మరి వీధుల్లో అటుపక్క ఇటుపక్క ఇండ్ల ఇంటి పక్కన మరి ఆ యొక్క డ్రైన్స్ తవ్వేటప్పుడు మరి ఆ ఇటుకలు వేసి దాదాపు ఒక మీటర్కు మరి అర మీటర్కు ఒక సోక్ పిట్ అనేది ఏర్పాటు చేసి నీటి నిల్వని మరి ఆ విధంగా చేయాలనేటువంటిది మరి మ్యాజిక్ మ్యాజిక్ డ్రైన్స్ అని చెప్పేసి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, మ్యాజిక్ డ్రైన్స్ ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాదు క్యాటిల్ ట్రఫ్ అని చెప్పేసి మరి ఈ యొక్క పశువుల నీటి కుంటలు అని చెప్పేసి అవి కూడా తయారు చేశారు. అవి మరి ఎండాకాలంలో చాలా రకంగా ఉపయోగపడినాయని చెప్పేసి మరి రైతులు, గ్రామస్తులు అనేక గ్రామాల్లో మేము తిరుగుతుంటాం కాబట్టి వాళ్ళు కూడా మనకు తెలియచేయడం జరిగింది. కాబట్టి మనము మరి ఈ యొక్క పటాన్ని మనం గమనించినట్లయితే ఇది సీజనల్ మ్యాప్ అంటారు దీన్ని. దయచేసి వినాలి జాగ్రత్తగా. దీన్ని మనం సీజనల్ మ్యాప్ అంటాం. దాదాపు మూడు మూడు సీజన్స్ ఉంటాయి మనకి. ఏమా మూడు సీజన్స్ అంటే వేసవి కాలం ఉంటుంది, శీతాకాలం ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది. మనం మేజర్గా ఎప్పుడు మనం పనులు
సక్సెస్ఫుల్గా చేశారు. అందరికీ ధన్యవాదాలు సార్. రాత్రి నుంచి సార్ మా ఫీల్డ్ అసిస్టెంట్ చాలా బాధపడుతున్నారు, వర్షం పడుతుంది, మన ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందో కాదో అని. మీకు ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేశారు, మా మేడం గారికి కూడా ఫోన్ చేశారు. అలాగే మాకు ఉదయం నుంచి చాలా మంది సాయం చేశారు సార్, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. మీ సహకారం లేకపోతే ఈరోజు ప్రోగ్రామ్ చేసేవాళ్ళమే కాదు. ఇక్కడ వచ్చి చూసాం సార్, ఉదయం బురద ఉంది అని బాధపడుతున్నారు. బురద ఉంటే ఈరోజు ఎట్లా వేయగలమా, వేయలేమా మనం రంగులు అనేసి. చాలా చాలా thanks అమ్మా అందరికీ. మరి ఇప్పుడు మనకు సార్ వాళ్ళు ఏమంటున్నారు, ప్రతి జాబ్ కార్డు వాళ్ళు ప్రతిరోజు కానీ మూడు వందల ఏడు రూపాయలు తీసుకునే విధంగా పని చేసుకోవాలి మనం. దానివల్ల మనకి ఎంత వస్తుందమ్మా, సంవత్సరానికి ముప్పై వేలు మనం వంద రోజులు పూర్తి చేసుకుంటే ఒక జాబ్ కార్డుకి మనము ఎక్కడ వలసలు పోవాల్సిన అవసరం లేదు. మన ఎండాకాలంలో మన ఊర్లోనే మన ఉపాధి పని.
వివరంగా చెప్పారు మేడం గారు, సార్ గారు. ముఖ్యంగా కూలీల హక్కులు అంటే జాబ్ కార్డు పొందే హక్కు, తర్వాత పని వద్ద సౌకర్యాలు పొందే హక్కు, మన పని వద్ద ప్రమాదం సంభవిస్తే ఎక్స్గ్రేసియా పొందే హక్కు. ఈ హక్కులన్నీ మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ అవి తెలుసుకొని అయితే హక్కులతో పాటు మన బాధ్యత కూడా ఉంది. ఇప్పుడు మీరు హక్కులు ఉంది కదా, నాకు యాక్సిడెంట్ అయింది, పని వద్ద ప్రమాదం సంభవించింది, మీరు రెండు లక్షలు అన్నారు, మూడు లక్షలు అన్నారు మీటింగ్లో అంటే, మనము ప్రథమ కర్తవ్యం మన బాధ్యత ఏంటంటే అక్కడ పనికి పోయి మస్టర్లో సంతకం ఉండి ఆధార్ వేసుకొని అవన్నీ ఉంటేనే మనకు వర్తిస్తాయి. కాబట్టి మనకు ఫస్ట్ మన బాధ్యతలు కూడా తెలుసుకోవాలి. ఈ జాబ్ కార్డులు మనం తీసుకొని పోయి ఫీల్డ్ అసిస్టెంట్లు కొలతల ప్రకారము ఇప్పుడు మేము పోయినప్పుడల్లా మాకు కూలీ తక్కువ పడింది తక్కువ పడింది అంటారు. కూలీ తక్కువ రావడానికి మూడు కారణాలు ఉంటాయి. అంటే పిండి పెట్టే కొద్దీ వృత్తి అన్నారు చెప్పారు కదా సారు. అంటే మన కొలతల ప్రకారం చేసుకోకుండా అట్లా పోయి ఒక గంట సేపు మనకు కూలీ రావాలంటే కూడా రాదు. కాబట్టి కూలీ మనకు ఇచ్చిన ఎనిమిది గంటలు కానీ ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు, ఒక మీటర్ లోతు, అంటే ఒక క్యూబిక్ మీటర్కు పని చేసుకుంటే మనకు మూడు వందల ఏడు రూపాయలు వస్తాయి. మీరు మీటింగ్లో చెప్పారు కదా అని మళ్ళీ రేపు పోయి మీరు మూడు వందల ఏడు రూపాయలు రావాలి కదా మీటింగ్లో చెప్పారంటే కాదు, మనం పని చేసుకుంటే డబ్బు వస్తుంది. తర్వాత అందరికి సెల్ ఫోన్లు ఉన్నాయి, సెల్ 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 ఫోన్లు ఉన్నాయి.
జై హింద్. అందరికీ ధన్యవాదాలు. సర్పంచ్ గారికి.
డమడమడమడమ హృదయ నినాదమే దడలు పుట్టించు మరణ మృదంగం. ధిమి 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 పద ఘట్టనగ సాగ ప్రళయకాల శివ తాండవ నృత్యం. చెడు కొడుకుల తల తెంచక మానదులేరా ఈ చైతన్యం. డమడమడమడమ హృదయ నినాదమే దడలు పుట్టించు మరణ మృదంగం. ధిమి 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 పద ఘట్టనగ సాగ ప్రళయకాల శివ తాండవ నృత్యం. చెడు కొడుకుల తల తెంచక మానదులేరా ఈ చైతన్యం. చెడు కొడుకుల తల తెంచక మానదులేరా ఈ చైతన్యం.